Welcome to triple R news Telangana.
ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేదని దేవరకద్ర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. ప్రతిపక్షాలపై విమర్శలు ఆపి ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలని ఆయన డిమాండ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందుగా ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయలేదని అన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సైనికులుగా అహర్నిశలు పనిచేసి విజయం సాధించేందుకు కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అనంతరం కౌకుంట్ల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా చందుగౌడ్ను, మండల యూత్ అధ్యక్షుడిగా దాసరవల్లి రాఘవేందర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షులకు శాలువాలతో ఘనంగా మాజీ ఎమ్మెల్యే సత్కరించారు. కార్యక్రమంలో సీసీకుంట మాజీ ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, మాజీ కురుమూర్తి దేవస్థానం చైర్మన్ రాధాకృష్ణారెడ్డి, దేవరకద్ర మాజీ మార్కెట్ కమిటీ వైస్ అధ్యక్షులు దశరథ్ రెడ్డితో పాటు వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
గ్రామ గ్రామ కమిటీ మండల అధ్యక్షులకు, ఎందుకంటే ఇది మండల కమిటీ కనుక ముఖ్యంగా వాళ్ళకి చెప్పాలి. మండల కమిటీ అధ్యక్షులకు, యూత్ అధ్యక్షులకు మరియు మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, పెద్దలందరికీ నా ముందు ఉన్న నాకు అభివృద్ధి ముఖ్యము, ప్రజలకు ఏమి కావాలనే ముఖ్యము అని చేసి దాన్ని ఎప్పుడో మేము కట్టినాం. పోయిన సంవత్సరమే మేము పూలు వెళ్ళినాం, అన్ని చేసినాం. దానికి కొంతమంది నాయకులు మొన్న ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయన వెనుక ఉన్న తెలియలేని వ్యక్తులు ఏం చేసిందంటే ఆ వానకాల శిలాఫలకం కట్టి పేరు పెట్టుకున్నాడు. అంటే దానికి ఒక రూపాయి బిల్ల కూడా లేకుండా దాన్ని శిలాఫలకం పెట్టుకున్న దానికి సిగ్గు శరం ఉంటే దాన్ని ఇప్పటికైనా మీరు ప్రజలు అదే కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అదే కాంగ్రెస్ వాళ్ళు కానీ విమర్శిస్తున్నారు.
సంవత్సర కాలం అయింది, ఏం జరిగిందిరా నాయన అంటే పెద్ద గుండు సున్నా ఇచ్చారు తప్ప ఇచ్చింది ఏమీ లేదు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మళ్ళా దానికి సంవత్సర కాలం అయిందని మొన్న సంబరాలు చేసుకున్నారు. సంబరాలు చేసుకోవాలి, పండుగ చేసుకోవాలంటే ఓ కారణం అనేది ఉండాలి కదా. నేను గిది చేసిన గిది చేసిన కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎన్నెన్ని అబద్ధపు మాటలు చెప్పిర్రు. కేసీఆర్ రైతు బంధు ప్రపంచంలోనే ఎవడు ఇయ్యలే, కేసీఆర్ పెట్టిండు మొదటిసారి. మొదటిసారి ఎనిమిది వేలు ఇచ్చిండు పంటకు, రెండు పంటలకు. మళ్ళీ దాన్ని పదివేలు చేసిండు. ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు, అసలు మూడు పంటలకు ఇవ్వాలి కదా అన్నాడు. దీని అబ్బా మూడు పంటలు కాదు, ఉన్న ఒక పంటనే కొట్టిండు. మొన్న మొన్న రైతు బంధు ఉన్నదానిలో ఒకటి పోయిందా లేదా?
రెండు పోయినాయి. ఏమన్నాడు? డిసెంబర్ తొమ్మిది పోయి ఇమ్మీడియట్గా రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, రెండు లక్షలు ఉరికిపోయి తెచ్చుకోపోండి బ్యాంక్ అన్నారు. తర్వాత వచ్చింది ఎవరికైనా రుణమాఫీ? మా ఇంతకుముందు మండే మండే చెప్పే ఏ ఊర్లో చూడు నలభై శాతం మందికి అయినాయి, అరవై శాతం మందికి కాలే. కానోడు వచ్చి కొట్లాడుతా అంటే వాడు బ్యాంక్.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఇవాళకి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల అప్పు చేసారు. ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లలో ఒక్కటన్నా ఒక పని చేసిర్రా అని అడుగుతున్నాం మేము. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటన్నా నెరవేరిందా? లేదు ఒక పెద్ద ప్రాజెక్ట్ అన్నా కట్టిర్రా? ఏది లేకపోగా లక్ష ఇరవై ఐదు కోట్లు అంటే ఇవాళ ఐదేళ్ళల్లో దాదాపు ఆరున్నర లక్షల కోట్లు అప్పు చేయడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళకు ప్రజలకి ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచన లేదు, ఏ విధంగా దోసుకోవాలన్న ఆలోచన తప్ప ఇలా లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తెస్తే ఇలా ఒక్క పని ఈ ఈ తెలంగాణలో జరగాలి. ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడం, పదేళ్ళ బీఆర్ఎస్ పార్టీ పాలన తిట్టమే తిట్టడమే కాదు, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది, జిల్లా నుంచి ఇంకా ముఖ్యమంత్రిగా అయ్యారు, ఇంకా ఈ జిల్లాకు గొప్పగా ఏం చేయాలన్న ఆలోచన చేయాలని నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, కోరుతా ఉన్నా. ఒక మంచి ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది, ఈ నాలుగేళ్ళలోనన్నా ప్రజలకు సంబంధించిన విషయాల మీద, పాలమూరు జిల్లాకు వరప్రధానమైన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ పనులు ఉన్నాయో దాంట్ల మీద ధ్యాస పెట్టాలి తప్ప మేము మేము తెచ్చి కంప్లీట్ చేసిన వర్క్లకు మళ్ళీ ఒక పలకలు పెట్టుకోవడం, రిబ్బన్లు కట్ చేయడం కాదు. వీలైతే కొత్తగా శాంక్షన్లు తీసుకురాలి, ఇంకా గొప్పగా మాకంటే గొప్పగా చేస్తామని చెప్పి చేసే ప్రయత్నం చేయండి తప్ప వాట్సాప్లో పెడితే కేసులు. అరే ఉద్యమంకి వెళ్ళి వచ్చిన వాళ్ళము, మా పిల్లలు ఉద్యమకారులు, ఎంతమంది మీద కేసులు పెట్టినా ఎవడు భయపడడు. చూస్తా చూస్తా సంవత్సరం అయిపోయింది, ఇంకా మూడేళ్ళు అయితే ఖతం అయిపోయాయి. మీరు మీరు నేర్పిపోతురు నెక్స్ట్ ఎట్లుండాలనేది, అది గుర్తుపెట్టుకోవాలని నేను కొడతా.